హాయ్ అండి, నమస్తే. Sasi Home Talks కి స్వాగతం. మనము వంట ఇంట్లో ఈజీగా పనులు చేసుకోవాలి అంటే చిన్న చిన్న వస్తువులైతే కొన్ని మనం అరేంజ్ చేసుకోవాలండి, ఆర్గనైజ్ చేసుకొని ఉంచుకోవాలి. దానివల్ల మనకు పనులు సులువవ్వడమే కాకుండా మనము వంట ఇంట్లో ఎప్పుడు ఉంటూ పని చేస్తూ ఉంటాం కదా, చాలా ఈజీగా పనులు చేసుకునేట్టుగా ఉంటుంది. ఇష్టంగా కూడా చేస్తాము. ఎవరికైనా కూడా వెళ్ళి ఈజీగా చేసేట్టుగా, ఈజీగా వంటలు చేసుకునేట్టుగా, అలసిపోకుండా ఉంటుందన్నమాట. నేను అలాగే చిన్న చిన్న వస్తువులతో నా కిచెన్ని ఆర్గనైజ్ చేసుకున్నాను. అవేంటో నేను ఈరోజు మీకు చూపిస్తాను. నేను ముఖ్యంగా వంట ఇల్లు చాలా నీట్గా పెట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. అంటే చూస్తూనే మనకి చాలా నీట్గా అనిపిస్తే ఉదయం లేస్తూనే ఎంచక్కా ఎన్ని పనులైనా ఎన్ని వంటలైనా కూడా అలసిపోకుండా చేస్తాము. మనకు ఒక పాజిటివ్గా అనిపిస్తుందన్నమాట. నేను శుద్ధ మొక్కతో ముగ్గు వేసుకుంటూ ఉన్నాను. దీన్ని వైట్ క్లే అంటారు. వైట్ క్లే రంగోలీ అంటే మనకు అమెజాన్లో దొరుకుతుంది, ఆన్లైన్లో. ఇంటి దగ్గరకు కూడా అప్పుడప్పుడు ఈ శుద్ధరాళ్ళు వచ్చేవి ఒకప్పుడు, ఇప్పుడు రావట్లేదు. ఒక్కసారి కొని పెట్టుకుంటే చాలా రోజులు, వన్ ఇయర్ దాకా ఉంటుందండి. ఈ మధ్య ఇలాగే కొని ఇలాగే వేసుకుంటూ ఉన్నాను ముగ్గులు. ఆ తర్వాత నేను రైస్కి పెడుతూ ఉన్నాను. పెట్టేటప్పుడు మనకు ముఖ్యంగా లైటర్ కావాలి. ఆ లైటర్ కూడా అందుబాటులో ఉండేటట్టు ఇలా ఒక చిన్న వస్తువుని వాల్ హ్యాంగ్ చేశానన్నమాట. ఇది ఐకియాలో కొన్నాను. ఒక్కసారి కొనేసుకుంటే చాలా రోజులు, చాలా ఏళ్ళు మనకు పాడవ్వకుండా ఉంటాయి. మధ్య మధ్యలో వాష్ చేసుకుంటూ ఉండాలి అంతే. పెట్టేసి వాల్కి నొక్కేసేయాలంతే. సక్కింగ్ వాల్ హ్యాంగ్ వస్తువు అనమాట ఇది. ఆ తర్వాత ఇంకా ఒక చిన్న ట్రేలో రకరకాల వెయిట్ కూడా నేను పెట్టి ఉంటాను, కుక్కర్ వెయిట్స్ అనమాట. ఆ తర్వాత ఒక దాంట్లో ఒక ట్రేలో ఇంగువ, పసుపు ఇలాంటిది కూడా పెట్టుకుంటాను, ఈజీగా ఉండేటనమాట. ఇదేమో చిన్న స్టాండ్, ఇది కింద పెట్టుకోవచ్చు, ఇలా వాళ్ళకి కూడా మనము చీలలు వేసి కొట్టుకొని పెట్టుకోవచ్చు. నేనైతే కాఫీ పొడి, చక్కెర, ఉప్పు, నూనె వీటిలో పెట్టానన్నమాట. ఒక రెండు చీలలు నేనే కొట్టుకున్నాను. ఆ చెక్క కొట్టేస్తే ఈజీగా మనకు వచ్చేస్తుంది, ఇంకొకరి హెల్ప్ అవసరం లేకుండా నీట్గా కూడా కనిపిస్తుంది.
టక్కుమని అలా అందుకొని చేసుకునేట్టుగా అరేంజ్మెంట్ చేసుకుంటాను అనమాట. మరెక్కడో వెళ్ళిపోకుండా వెతక్కకుండా ఎవరైనా చూసి వాడుకునేట్టుగా ఉండేలా. ఆ తర్వాత రెండు వెజిటబుల్ కటింగ్ బోర్డ్స్ అయితే పెట్టుకున్నాను. ఒకటేమో పెద్దది, ఒకటేమో చిన్నది. చిన్నది ఎందుకంటే ఒక్క ఉల్లిపాయ, ఒక్క టమాటో తరగాలి అంటే ఆ చిన్న దాంట్లో టకటకా తరిగేసి వాష్ చేసి పెట్టుకోవడానికి పని కూడా మనకు రెడ్యూస్ అవుతుంది. ఆ తర్వాత పట్టకారు కూడా ఎప్పటికప్పుడు దగ్గరలో ఉండేట్టు చూసుకుంటాను. ఒక చెంబు, ఒక టెంకాయ చిప్ప, ఆ కొలత కప్పు ఇవన్నీ కూడా పక్కనే ఉంటాయి. చెంబులో నీళ్లు ఉంటాయి ఎప్పుడు. ఆ తర్వాత ఇది మనం ఫిల్టర్ చేసిన కాఫీని కానీ టీ డికాషన్ కానీ ఇందులో వేసుకునేట్టుగా ఒక చిన్న పాట్ అనమాట. టీ పాట్ కొనుక్కున్నాను ఈ మధ్య, అమెజాన్లో కొనుక్కున్నాను. దాని లింక్ కూడా పెడతాను. ఇలా మూతలుగా యూస్ చేసే జాలి మూతలు అనమాట, అవి కూడా నేను రెడీగానే ఉంటాయి. ఆ తర్వాత ఇది తూగు. ఆ తూగు కూడా సక్షన్ హ్యాంగర్కి అలా వాల్కి టైల్స్కి మనం హ్యాంగ్ చేసుకోవచ్చు. సక్ చేసి హ్యా హ్యాంగ్ చేయొచ్చు అనమాట. హుక్ ఉంటుంది. ఇలా తూగు, నెయ్యి తూగు అలా ఉంచాను. ఏ దానికి కష్టం లేకుండా ఉండేటట్టుగా చిన్న చిన్న వస్తువులు అయితే మనం ఒక్కసారి కొనాల్సిన అవసరం లేదు. అప్పుడప్పుడు అప్పుడప్పుడు నెలకు ఒకటి, రెండు నెలలకు ఒకసారి ఒక వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ రూపీస్లో పెట్టేసి కొనుక్కున్నామంటే మనము ఎప్పటికీ kitchen లో ఈజీగా పనులు చేసుకునేట్టుగా ఉంటుంది. ఇది కూడా ఈ మధ్య కొన్నాను. చిన్న వస్తువు చూడండి, జస్ట్ హ్యాంగ్ చేసుకోవచ్చు కిటికీలకి. దాంట్లో నేను ఇలా వాష్ చేసి పెడుతూ ఉంటాను. ఇది కూడా అంతే. ఒక టెం టెంకాయ చిప్ప ఎందుకు పెట్టాను అంటే మనకు ఈ చింతపండు అది మిగిలి ఉంటుంది కదా, అది దాంట్లో వేస్తాను అనమాట. పిండిన తర్వాత చారులోకి వేసినప్పుడు, పప్పులోకి వేసినప్పుడు అలాగా. ఇది కూడా అదే, ఇది కూడా సక్కర వాల్ హ్యాంగ్ హుక్ అనమాట. ఇది ఇది ఒక స్టాండ్ తగిలించుకోవడానికి. ఇదేమో చిన్న kitchen కదా, మరి కడిగి పెట్టిన గ్లాసులు ఎక్కడ పెట్టాలి, చిన్న చిన్న ప్లేట్లు ఎక్కడ పెట్టాలి అని ఆలోచించి ఐకియాకి వెళ్ళినప్పుడు వెతికి వెతికి ఒక గంట వెతికాను ఎలా వస్తువు ఏదైనా దొరుకుతుందని. అప్పుడు ఇది కొన్నాను సెవెన్ హండ్రెడ్ రూపీస్ పెట్టి. చాలా యూజ్, ఎంత యూజ్ అంటే అంత బేఫికర్గా ఉండొచ్చు అనమాట. చూడండి, ఇందులో నేను కేవలము కడిగి పెట్టిన గ్లాసులు అవి వేస్తూ ఉంటాను. ఆ తర్వాత ఇంకొకటి కూడా అలా అలాంటిదే, ఈ సక్కింగ్ వాల్ హ్యాంగ్ వస్తువు అన్నమాట ఇది. చూడండి, ఇలా కడిగి పెట్టిన స్పూన్లు, చిన్న చిన్న కత్తులు, పీలర్స్ ఇలాంటివి అందులో వేస్తూ ఉంటాను. నీళ్లు కూడా కింద సింక్లోకి కారేట్టుగా వేసుకున్నాను. నేను కడిగి చూపిస్తాను, మీకు అర్థమవుతుంది.
మనకు ఐడియాస్ కూడా రావు, మనం ఆలోచిస్తే ఐడియాస్ వస్తాయి. ఈ కిచెన్లో ఎలా పెట్టుకుంటే బాగుంటుందని ఒక్క ఆలోచన చేశామంటే రకరకాల వస్తువులు మనకు దొరుకుతాయి. ఆన్లైన్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు. మనం ఎక్కడైనా kitchen వేర్కి కానీ ఎక్కడైనా మాల్స్కి వెళ్ళినప్పుడు కూడా ఇలాంటివి కనిపించినప్పుడు కొనుక్కోవచ్చు. ఆ తర్వాత ఒక చిన్న రెండు రోళ్ళు అయితే ఉన్నాయి. ఇంకొక రోలు కూడా బాల్కనీలో పెట్టుకొని ఉంటాను. ఒకటేమో డ్రై మసాలా దంచడానికి, ఒకటి పచ్చిమిరపకాయలు అలాంటివి పచ్చివి దంచడానికి ఈ చిన్నది యూస్ చేశాను. దాని కింద కూడా మనము డైనింగ్ టేబుల్ పెట్టే స్టాండ్ ఉంటుంది కదా, వాటి పైన పెట్టాను. ఇంకొకటేమో ఏదో అన్యూజ్డ్గా పడి ఉంటే అది పెట్టాను అనమాట. కింద మనకు ఈ గ్రానైట్ పాడవకుండా దంచినప్పుడు అలా యూస్ చేస్తూ ఉంటాను. ముగ్గు చూసారా, ఇప్పుడు వేసిన ముగ్గు ఎండిపోయింది. నేను చెప్పేలోపు అది ఎండిపోయిందనమాట ఒక ఐదు పది నిమిషాల్లో. ఆ కప్పులు కూడా అక్కడ పెట్టుకుంటాను. ఇంకా స్పూన్స్కి కూడా ఒక స్టిక్కర్ హ్యాంగర్ వేసాను అనమాట, చిన్న సింగిల్. దానికి స్పూన్స్కి ఒక దారం కట్టేసి అందులో తగిలించేసాను, అవి కూడా వెతుక్కునే పని లేకుండా. ఆ తర్వాత ఒక చిన్న టబ్బు లాంటిదైతే ఎప్పుడూ ఉంటుంది కిచెన్లో. ఒక్కోసారి రౌండ్ వాడేదాన్ని, ఇప్పుడైతే ఈ సింక్ స్క్వేర్ కదా, ఇది కూడా స్క్వేర్ కొన్నాను. స్క్వేర్ అయితే చాలా యూజ్ అనిపించింది మనకు. పరిచినట్టుగా ఏవైనా కూరగాయలు పరిచినట్టుగా తెలిసిపోతుంది అనమాట. ఇప్పుడు చూడండి కొత్తిమీర కడుగుతున్నాను, ఆ నీళ్లు కూడా వేస్ట్ అవ్వవు. కొత్తిమీర ఈజీగా పాడైపోయినది తీసేసి మనము ఆ నీళ్లు పారేయకుండా నేను మొక్కలకు వేస్తూ ఉంటాను. ఆ తర్వాత ఇలాంటి చిన్న చిన్న జాలీ బుట్టలు రెండు మూడు ఉంచానన్నమాట. వెంటనే ఇందులోకి వేసేస్తాను, నీళ్ళంతా కిందకి వెళ్ళిపోతాయి కదా ఈజీగా. అంటే ఇవేమో ఇరవై ముప్పై రూపాయల వస్తువులే, మనకు చాలా యూజ్ అవుతాయి. వాటన్నింటిని కూడా ఎండిపోయిన తర్వాత మళ్ళీ బాల్కనీలో పెట్టేస్తాను. అలా అరేంజ్ చేసుకున్నాను అనమాట. ఇదేమో ఉల్లిపాయలు, ఉర్లగడ్డలు, టమాటోలకి ఒక స్టాండ్. కిందనేమో నేను కడిగిన కుక్కర్ పెట్టుకుంటాను. అంతా ఈజీగా ఉండేటట్టుగా ట్రాలీ టైప్లో తీసుకున్నాను. ఇదేమో కవర్స్ పెట్టే స్టాండ్ అనమాట. ఇది ఆన్లైన్లో దొరుకుతుంది, చాలా చీప్గానే దొరుకుతుంది, బిలో టూ హండ్రెడ్లో దొరుకుతుంది. ఇదేమో ఐకియాలో కొన్నాము. ఇలా ఉంటుందండి చూడండి. ఈ దీంతో పని అయిపోయింది. కడిగేసి ఆ చిన్న వాల్ హ్యాంగ్ స్టాండ్లో వేసాను. నీళ్ళన్నీ కింద సింక్లోకి కారిపోతాయి. ఇలా నేను చేసుకుంటూ ఉంటాను. చాలా ఈజీగా పనులు అయిపోతాయి. నాకు విసుగు అనిపించదు కిచెన్లో పని చేయాలి అంటే. మీరు ఎలా చేసుకుంటున్నారు, మీరు ఈజీగా ఉండడానికి ఏమేం వస్తువులు కొనుక్కుంటారు నాకు కామెంట్ ద్వారా పెట్టండి. ఈ మధ్య నాకు చాలా కామెంట్సే వస్తున్నాయి, మేము ఇలా చేసుకుంటాం అలా చేసుకుంటామని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.